Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ఎల్కతుర్తి మండల పరిషత్ సభ్యుల ఐదు సంవత్సరాల కాల పరిమితి పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీపీ వేకల స్వప్న, వైస్ ఎంపీపీ తంగెడ నగేష్ కుమార్, ఎంపీటీసీలను మంత్రి పొన్నం ప్రభాకర్ ఘనంగా సత్కరించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ పదవీ కాలం పూర్తి చేసుకున్న ఎల్కతుర్తి మండల ప్రజా పరిషత్ సభ్యులకు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. వారు మరిన్ని పదవులు ముందుకు రావాలి, రాజకీయాలకు రిటైర్మెంట్ ఉండదు, నిత్యం ప్రజా సేవలోనే ఉండాలని తెలిపారు. మహిళలు ఉద్దండ రాజకీయ నాయకులు ఎదిగారు. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్లు చట్టసభల్లో సోనియా గాంధీ ఇచ్చారు. మీ సేవలు ప్రజలు మర్చిపోరు, మీ శ్రమను కొనసాగించాలన్నారు. నేను ఎమ్మెల్యేగా ఆరు నెలలు పూర్తి చేసుకున్న రాజకీయాలకు అతీతంగా ప్రజా సమస్యలు తీరుస్తున్నాం అన్నారు. నేను పార్లమెంటు సభ్యుడిగా ఉన్నప్పుడు ఒక యుద్ధంలాగా చర్చలు జరిగేవి, బయటకు వచ్చి చాయ్ తాగేది, అది ప్రజాస్వామ్యం. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి రావాలి. నా టర్మ్ అయిపోయిందని బాధపడకూడదు, ఉత్సాహంగా ప్రజా సమస్యల్లో పాల్గొనాలి. ఎల్కతుర్తి మండల అభివృద్ధికి అంతా కలిసి కృషి చేయాలని కోరారు. ప్రతి సమావేశం ముగింపులో జై తెలంగాణ అనాలని అధికారికంగా చేస్తామని వరంగల్ తెలంగాణ ఉద్యమకారుల సమావేశంలో చెప్పారు.
నుంచి ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబట్టి ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భంగా ఒక కుటుంబంలో అందరూ కలిసి పనిచేసిన తర్వాత ఆ బాధ్యతలు కాలపరిమితి ముగిస్తే ఒక వేడుకగా, ఒక సందర్భంగా, ఒక కార్యక్రమంగా తీసుకుంటున్న ఇందులో భాగస్వాములు కావాలని కోరినారు. రాజకీయాల్లో ఇలా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇలా మనందరం కూడా ప్రజాస్వామ్యం మీద విశ్వాసం వ్యక్తులంగా ఈరోజు ఎల్కతుర్తి మండల ప్రజా పరిషత్కు గత ఐదు సంవత్సరాలుగా వారి శక్తిని మించి సేవ చేసి మరి ఈ ఈరోజు వాళ్ళ టర్మ్ అయిపోతున్నటువంటి సందర్భంగా వారికి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతోటి శుభాకాంక్షలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. వారందరికీ నేను భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా, మీరు పడ్డ కష్టానికి తప్పకుండా మళ్ళీ మరింత ఉన్నత స్థానానికి పోయే విధంగా మీకు అవకాశాలు రావాలి. పొలిటికల్ లైఫ్ లో రిటైర్మెంట్ ఉండదు. పొలిటికల్ లైఫ్ లో మీరు ఎప్పుడైనా ప్రజా సమస్యల మీద పోరాడేటువంటి మనస్తత్వాన్ని మర్చిపోవద్దని మళ్ళీ సందర్భంగా కోరుతా ఉన్నా. చాలా మంది చెప్పినారు, నేను కూడా మండలాలలో పోతే ఒక మండల పరిషత్ అధ్యక్షురాలు తనకున్నటువంటి ఆమె ఇంటి దగ్గరే గృహిణి నుంచి రాజకీయాల్లోకి వచ్చి భర్త యాక్టివ్ పాలిటిక్స్ లో ఉంటాడు, మహిళల రిజర్వేషన్ అయితే మహిళలు చేసి పోటీ చేసిన తర్వాత రాజకీయంగా ఏం తెలియని పరిస్థితులలో ఆ ముఖ్యులకు ఒడిదుడుకులు తినుకుంటూ రాజకీయాల్లో పడి చాప పిల్ల గీత ఎవరు నేర్పాలన్నట్టుగా మీరందరూ ఇలా ఉద్దండమైన రాజకీయ నాయకులుగా మాట్లాడుతున్నారు ఇలా. సో పరిస్థితి రాజకీయాల్లో మహిళలకు రైట్ దళిత రిజర్వేషన్ అంబేద్కర్ గారు ఇచ్చిన యాభై శాతం మహిళలకు సంబంధించిన రిజర్వేషన్ సోనియా గాంధీ గారు చట్టసభల పార్లమెంట్ ఇచ్చినటువంటి మాట ఈ సందర్భంగా మర్చిపోతుందని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇలా మీరు మహిళలుగా ప్రజా ప్రాతినిధ్యం లోపల ఉండి మీరు మరింతగా శ్రమపడి పనిచేసినటువంటి సందర్భంలో తప్పకుండా మీ శ్రమను ప్రజలు మర్చిపోరని, సరే పొలిటికల్ పార్టీస్ ఎన్నికలు కొట్లాట ఎంతున్నా మీరు మీ యొక్క శ్రమ కంటిన్యూ చేయండి. నేను ఇక్కడ స్థానిక శాసనసభ్యుడిగా మీరు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటే నిన్నటికి ఆరు నెలలు పూర్తయింది. డిసెంబర్ మూడు ఎన్నికైతే నిన్న జూలై మూడు, ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఆ భగవంతుని ఆశీర్వదించారు, మీ అందరూ ఆశీర్వదించారు. తప్పకుండా మీరు ఎక్కడైనా మీ గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా ఎంపీటీసీ ఎక్స్ ఎంపీటీసీనే కాదు ఎవరైనా సరే ఏదైనా ప్రజా సమస్య ఉంటే తప్పకుండా రాజకీయాలకు అతీతంగా నా దృష్టికి తెమ్మని చెప్పే సందర్భంగా కోరుతా ఉన్నా. నేను చాలా సందర్భాలు చెప్పిన, ఒకసారి ఎన్నికైన తర్వాత ప్రజలకు సంబంధించి ఎటువంటి వివక్ష పూరితంగా లేకుండా సమస్యలు పరిష్కారం చేయాలి. కానీ రాజకీయాలు ఈ మధ్య పూర్తిగా కలుషిత వాతావరణానికి మారిపోయే పరిస్థితి ఏర్పడింది. వాస్తవంగా నేను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు మీ అందరి ఆశీర్వచనంతో పార్లమెంటు మెంబర్ అయిన తర్వాత అసలు ఢిల్లీ ప్రజాస్వామ్యం లోపల పార్లమెంటు వేదికగా ఆ రాజకీయమైనటువంటి అంశాలు చూస్తే మనం రోజు రోజుకు ఇప్పుడున్నటువంటి పరిస్థితి చూస్తే ఇబ్బందికరం. ఆనాడు ఆ పార్లమెంటులో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు, వాజ్పేయి గారు, మొరార్జీ దేశాయ్ అనేక మంది ఉద్దండుల ఆ యొక్క పార్లమెంటులో ఉండే పార్లమెంటులో చర్చ జరిగితే ఒక యుద్ధం లాగా చర్చ జరిగేది. బయటకు వచ్చి సెంట్రల్ హాల్లో కూర్చొని ఇద్దరు కలిసి ఛాయ్ తాగేది. అది డెమోక్రసీ, ప్రజాస్వామ్యం. ఏదో కూడా రాజకీయంగా ఎన్ని విమర్శలు వేసుకున్నా బరాబరుగా అందరూ కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా జీవితంలో కలిసి నడవాల్సిందే అన్నమాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అందుకే దయచేసి ఇలా ఎటువంటి నిరాశ అదే లేదు, అయ్యో మా టర్మ్ అయిపోయింది అనేటువంటి అవసరం లేదు. మీరు మరింతగా ఉత్సాహంగా ప్రజా సమస్యలు పాల్గొనాలని చెప్పి కోరుతూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఎల్కతుర్తి మండలానికి సంబంధించి జర్నలిస్టులు కానీ, అధికారులు కానీ, ప్రజలు కానీ ఎల్కతుర్తి మండల అభివృద్ధికి అందరూ కూడా బాధ్యతగా కృషి చేయాలని, అందుకు శాసనసభ్యుడిగా మీ యొక్క అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకొని భవిష్యత్తులో ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుంటారు. ఇప్పుడు స్థానిక సంస్థల సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు త్వరలోనే ప్రభుత్వం ఉన్నటువంటి అడ్డంకులన్నీ అధిగమించి ఎన్నికలకు కూడా పోతాం. అంతవరకు మీకే సమస్య ఉన్నా అధికారుల ద్వారా వారికి దృష్టికి చేయండి, లేదా నేరుగా మీకు సంబంధించిన అంశాల్లో కూడా మా పార్టీ ప్రతినిధులు కూడా అందుబాటులో ఉంటారు. ఏదైనా అంశం ఉంటే మీకు తప్పకుండా అందుబాటులో ఉంటారని మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ అభినందన తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సుధీర్ గారు తెలంగాణ అనడానికి ఎవరు ఇబ్బంది పడుతున్నట్టు మొన్న వరంగల్ తెలంగాణ ఉద్యమకారుల మీటింగ్ అయితే చెప్పినా మళ్ళీ ఈ వేదిక మీద చెప్తాను, మీరు డిమాండ్ చేస్తారు కావచ్చు. రాబోయే కాలంలో ఒకనాడు ప్రతి సమావేశం ముగింపులో ఎక్కడైతే మహారాష్ట్రలో ఎక్కడ ఢిల్లీ వెళ్ళినా చివర ముగిసిన తర్వాత జై మహారాష్ట్ర అంటారు. ఇక్కడ కూడా తెలంగాణ ఎవరి సొత్తు కాదు, ఎవరికొకరు పెటెంట్ కాదు, తెలంగాణ అనేటువంటి పదం మన అందరిది, మనందరి ఇష్టం. అందుకే జై తెలంగాణ, జై తెలంగాణ అనే పదాన్ని.